ఏలూరులో చదువుకునే రోజుల్లో ఒక రోజున ఓ పోలీస్ కానిస్టేబుల్ నా రూమ్కి వచ్చాడు. కాలేజీకి వెళ్తున్నాను పేరు తప్ప ఇదే దర్శనం, ఇదే భారం, ఏడుపులు, ఉపవాసాలు, ప్రార్థనలు చేస్తూ ఉన్నాను. ఒక మూడు రోజులు ఫాస్టింగ్ ఉన్నాను. వచ్చి పోలీస్ ఆయన తలుపు కొట్టాడు. తలుపు తీసేపాటికి ఎదురుగుండా పోలీస్ ఆయన ప్రాణం ఎట్లుంటుంది చెప్పండి. అయ్యో కార్యాలు చేయమని ప్రార్థన చేస్తే లోటి లాఠీ పట్టుకొచ్చాడు, ఏందిరా నా ప్రార్థనలో ఈ కార్యం జరుగుతాయింది నాయన అని చెప్పేసి జఫనీ శాస్త్రం అంటే నువ్వేనా అన్నాడా. నేనే సార్. మా ఎస్ఐ గారు రమ్మన్నారు. ఆహా అయిందా అంటే సార్ నేను తర్వాత తర్వాత ఏంటి బయలుదేరు. అబ్బో ప్రభువా నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను. ఏడో మాట పడిగాను, సైకిల్ వేసుకొని బయలుదేరాను. తీరా సీఏ గారి దగ్గర తీసుకెళ్ళాడు. సీఏ గారి దగ్గర తీసుకెళ్తే నాకు ఇంకా ఎస్ఐ గారు కూడా కదా ఇంకా పైన తండ్రి. ఆడికి వెళ్ళిన తర్వాత గుమ్మం కాడ ముగ్గురు పోలీసులు తడిమేశారు నన్ను. ఓరి నాయన ఇదేందిరా అంటే లోపలికి వెళ్ళాలి అమ్మ బాబా అది అయిపోయింది. గుమ్మం కాడికి వెళ్ళాక మళ్ళీ ఇంకొకటి తడిమాడు. వరండాలో కుర్చీలు వేసుకుని కూర్చోమన్నారు. కొట్టే ముందు ఎంత మద్దతుగా కూర్చోబెట్టి కొడతారా అనుకుని కుర్చీలో కూర్చున్నాను. తీరా కూర్చున్న తర్వాత కాసేపటికి నా అనుమానం నిజమైపోయేటట్టుగా గల్లలుంగి కట్టుకొని టీషర్ట్ వేసుకొని తెత్తే మనిషి వచ్చాడు. చూస్తుంటే సగం ప్రాణం అయిపోయింది నాకు. ఇప్పుడు ఆ గడియ సమీపించున్నదని యేసు ఎరిగి తల వంచి మొత్తం ఇరవై ఐదు తర్వాత వచ్చే వచ్చినాలే కనపడుతున్నాయి నాకు అన్నీ. లేచి నిలబడి నమస్కారం సార్ అన్నాను. ఏమయ్యా నువ్వేనా చెప్పండి సార్? సార్ నేనే సార్. ఏడబడతాడా రోడ్డు మీద పెడుతున్నామంటగా అన్నాడు. ఆహా నేను అనుకున్నది కరెక్టే, నన్ను చెత్త కొడతా సార్ సార్ లోపలికి అన్నాడు. అయిపోయింది అయ్యా. లోపలికి వెళ్ళాక ఏమి లేదయ్యా, మా అమ్మాయికి జ్వరం తగిలింది, పదిహేను రోజుల నుంచి తగ్గట్లా, ఏ హాస్పిటల్ తీసుకెళ్ళా టెస్టులు చేస్తే ఏమి లేదంటున్నారు, నువ్వు ప్రార్థనలు చేస్తున్నావంటగా చేస్తామని పిలిపించా అన్నాడు. ఏ రక్తమే జయం, ఎంత బలం వచ్చేసింది అనుకున్నారు. ఆ చేస్తాను సార్, ప్రార్థన చేస్తాను సార్. ఇదిగో చెయ్యి. ఆ పిల్ల అసలు మంచంలో కనపడతలే, బాగా అయిపోయింది, స్కెల్టన్ లాగా ఉంది. ఆ మంచం పక్కన మోకరించి తల మీద చేపెట్టి ప్రార్థన చేసి, అప్పుడు దాకా ఒక టెన్షను, భయము, ఇప్పుడు సంతోషం అన్నీ ఎక్కువైపోయి దుఃఖం వచ్చేస్తుంది. మొత్తం కలిసిపోయింది. దేవునికి స్తోత్రం. ఓ కన్నీరు మున్నీరుగా ఏడ్చి ప్రభు ఒక అద్భుతం చెయ్యయ్యా, మూడు రోజులు ఫాస్టింగ్ ఉన్నాను, ఏదన్నా చెయ్యి ప్రభు అని. తలుపు తీస్తే పోలీసు వాడు వచ్చే ఉన్న సంతోషం అంతా ఆవిరి అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు రెట్టింపు వచ్చేసింది. ఇక అన్నీ కలిసిపోయి దుఃఖం ఆగట్లేదు. నువ్వేదో చేస్తున్నావు ప్రభు, కార్యం చేయి ప్రభు, ఇప్పుడు నేను స్వస్థపరచు ప్రభు, బాగు చేయి ప్రభు, ఇప్పుడే ప్రభు అని ఓ గోల గోల పెట్టి ప్రార్థన చేసి కొత్త చిన్నతనం, విశ్వాసం, ఆశ ఏదో జరగాలని ఏమండి ఆమేన్ అనే పాటికి పది పదిహేను నిమిషాలు ప్రార్థన చేసేపాటికి పిల్లలు లేచి కూర్చుంది. దేవునికి స్తోత్రం. అయితే ఇంత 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 పెరుగన్నం పెడతానికి వాళ్ళు పదిహేను రోజులుగా అష్టకష్టాలు పడ్డారు. తింటల పిల్ల లేచి కూర్చొని, మమ్మీ నాకు ఏదైనా పెట్టు, బాగా ఆకలిగా ఉన్నా. ఇంకా వాళ్ళమ్మ పొలోమని ఏడిచేస్తుంది, వంటగదిలోకి వెళ్ళిపోయి ఇంత పెరుగన్నం కలిపికొచ్చి ఓ తినిపించేస్తుంది.
దాదాపుకు ఒక ఆ మాత్రం గిన్నెడు అన్నం తింది ఆ పిల్ల. అంతలో పెద్ద మనిషి సిఐ గారు కళ్ళ నీళ్ళు పెట్టేసుకున్నాడు చిన్నపిల్లలాగా. ఇంకా ఆయన కంట్రోల్ అవ్వట్లేదు, తుడుచుకుంటా ఉన్నాడు పక్కన. ఆయన అంత పెద్ద మనిషి రెండు చేతులు జోడించి చాలా thanks బాబు అంటే నాకు ఒకలా భయం వేస్తుంది. అయ్యో సార్ పర్లేదు సార్, దేవుని కృప సార్, అయ్యో భలేవో సార్. ఆయన నేను అనే లోపే ఆ భార్య భర్తలు మోకరించేసి మా కోసం కూడా ప్రార్థన చేయబాబంటే నాకు భయం వేసేస్తుంది. ఆయన చెయ్యొత్తు మనిషి, ఆయన మోకరితే నుంచి మించుకు నాకు ఎక్కడ దాక్కున్నాడు మనిషి, నాకు గాబరం వచ్చేస్తుంది. మా కోసం కూడా చేయి బాబు ప్రార్థన అంటే ఒక రేంజ్లో నాకు ఉనికి వచ్చేసింది. అయ్యా అయ్యా అని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసాక కానిస్టేబుల్ పిలిచారు, రాయ్ మన జీపులో దింపంటే వద్దు సార్, నేను సైకిల్ వేసుకెళ్ళిపోతాను సార్. పోలీస్ జీపులో తిప్పితే మర్యాద అనుకోరు మా వాళ్ళు, ఇది ఇంకో మర్యాద జరిగింది అనుకుంటారు. నీకు దండం పెడతానే, ఏం కాదులే రాయ్. ఒక కానిస్టేబుల్కి నా సైకిల్ ఇచ్చి పోలీస్ జీపులో సిఐ గారు కూర్చునే చోట ఎదురు నన్ను కూర్చోబెట్టి తీసుకొచ్చి నా రూమ్ దగ్గర దిగబెట్టి వెళ్ళిపోయారు. నేను మెట్లు దిగి రెండు అడుగులు ఎగిలోపు నా సైకిల్ తెచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. నాకు ఒక రోజంతా కూడా ఇదంతా కలగా పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది, ఏం అర్థం కావట్లా. నేను చెప్పేది ఏంటంటే బిడ్డలారా, అది కాలేజ్ అయినా ఏమండి, అది సేవ అయినా, అది ఉద్యోగమైనా, అది వ్యాపారమైనా, మన మనస్సులలో దేవుణ్ణి మహిమపరచాలి.